జూనియర్ ఎన్టీఆర్ నటించిన 'వార్ రెండు' సినిమా ట్రైలర్ విడుదలతో అభిమానులు పండగ చేసుకున్నారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోని థియేటర్లలో ట్రైలర్ ప్రదర్శనకు అభిమానులు భారీగా తరలివచ్చారు. వారి ఉత్సాహం అభిమానాన్ని చాటుతోంది. జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ పండగ చేసుకున్నారు. అయాన్ ముఖర్జీ దర్శకత్వంలో తెరకెక్కిన 'వార్ రెండు' మూవీతో ఈ టాలీవుడ్ స్టార్ బాలీవుడ్లోకి అడుగు పెడుతున్న విషయానికి తెలుసు కదా. ఈ సినిమాలో హృతిక్ రోషన్, కియారా అద్వానీలతో కలిసి ఎన్టీఆర్ స్క్రీన్ను పంచుకోనున్నారు. ఇందులో అతడు ఇండియన్ ఏజెంట్ విక్రమ్గా, హృతిక్ కబీర్కు ప్రత్యర్థిగా కనిపించనున్నాడు. శుక్రవారం 'వార్ రెండు' ట్రైలర్ను ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోని థియేటర్లలో ప్రదర్శించగా, వందలాది మంది జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు థియేటర్ల వద్ద బారులు తీరారు. వారి ఉత్సాహం, స్పందన చూస్తే ఆశ్చర్యం కలగకమానదు. జూనియర్ ఎన్టీఆర్ బాలీవుడ్ అరంగేట్రంపై అభిమానులు పండగ చేసుకునే మూడ్లో ఉన్నారు. సినిమా ఆగస్టు పద్నాలుగున విడుదల కానుంది. అయితే కేవలం ట్రైలర్ చూడటానికి థియేటర్లకు పోటెత్తారు. ఎక్స్లో పోస్ట్ చేసిన ఒక వీడియోలో. థియేటర్ తలుపులు తెరవగానే అభిమానులు బారులు తీరి ఉత్సాహంగా లోపలికి పరుగెత్తడం కనిపిస్తుంది. వార్ రెండు ట్రైలర్ థియేటర్ లోపల ప్రదర్శిస్తున్నప్పుడు తీసిన మరో వీడియోలో అభిమానులు అరిచిన అరుపులకు ట్రైలర్లోని డైలాగ్లు వినిపించకుండా పోయాయి. అభిమానులు తమ ఫోన్లతో ఆ ఉత్సాహాన్ని రికార్డు చేస్తూ కనిపించారు. జూనియర్ ఎన్టీఆర్ స్క్రీన్పై కనిపించినప్పుడల్లా వారి అరుపులు మరింత బిగ్గరగా మారాయి. ట్రైలర్ విడుదల కాకముందే కొన్ని సన్నివేశాల వీడియోలను అభిమానులు పోస్ట్ చేశారు. ఒక వీడియోలో అభిమానులు థియేటర్ లోపల కూర్చుని ట్రైలర్ కోసం ఎదురుచూస్తూ జెండాలు ఊపుతూ నినాదాలు చేయడం కనిపించింది. సోషల్ మీడియాలోని స్పందనలను బట్టి చూస్తే. వార్ రెండు ట్రైలర్లో జూనియర్ ఎన్టీఆర్ నటనకు అభిమానులు ఫిదా అయిపోయారు. అతని నటన, యాక్షన్ సీన్స్లో కనిపించిన తీరును ఫ్యాన్స్ ప్రశంసించారు. ఒక అభిమాని ఎక్స్లో స్పందిస్తూ. ఎన్టీఆర్ సినిమా అంటే ఒక గ్యారెంటీ. గూస్బంప్స్ అని రాశారు. మరొకరు స్పందిస్తూ. జూనియర్ ఎన్టీఆర్ వార్ రెండు ట్రైలర్లో నిప్పులు కక్కుతున్నాడు. షో మొత్తాన్ని అతడే దొంగిలించాడు అని రాశారు. ట్రైలర్లో జూనియర్ ఎన్టీఆర్, హృతిక్ కళ్లలోకి తీవ్రంగా చూసే షాట్ తనకు అత్యంత ఇష్టమైనదని ఒక అభిమాని అన్నారు. మరొకరు, లైఫ్టైమ్ సెటిల్మెంట్. వైఆర్ఎఫ్ స్పై యూనివర్స్లోని ఏ ఇతర నటుడి కంటే మెరుగైన ఎలివేషన్ను నాకు చూపించగలరు. వార్ రెండు ట్రైలర్ మానియాని చూడటానికి వేచి ఉండలేను అని రాశారు. వార్ రెండు, రెండువేల పంతొమ్మిదిలో వచ్చిన వార్ మూవీకి సీక్వెల్. వార్ సినిమాలో హృతిక్, టైగర్ ష్రాఫ్, వాణీ కపూర్ నటించారు.
వార్ రెండు ఆగస్టు పద్నాలుగున రిలీజ్ కానుంది. అదే రోజు లోకేష్ కనగరాజ్ దర్శకత్వంలో రజనీకాంత్ నటించిన కూలీ మూవీతో బాక్సాఫీస్ వద్ద ఢీకొననుంది. మొత్తం మీద వార్ రెండు ట్రైలర్కు లభించిన స్పందన చూస్తే సినిమా రిలీజ్కు అభిమానులు ఎంతగా ఎదురుచూస్తున్నారో అర్థం అవుతుంది. సినిమా విజయవంతం అవుతుందని అంచనా.